గుంటూరులో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ప్రజల నుంచి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు వచ్చాయి. ఈ సమస్యల పరిష్కారం ఎప్పుడు జరుగుతుందని ప్రజానీకం ఎదురు చూస్తుంది. గుంటూరులోని అడవి తక్కెలపాడులో 210 మంది సభ్యులు మొబైల్ లాండ్రీ యూనియన్ పేరిట పేద ప్రజలు ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. అయితే అప్పటి తహసీల్దార్ తాత మోహన్ రావు తన అధికార దాహంతో ఆ గుడిసెలన్నీ తొలగించారు. తమకు కేటాయించిన స్థలాలను తిరిగి ఇవ్వాలని యూనియన్ నాయకుడు లింగయ్య చెప్పారు.
గత 2011 నుండి మేము రజక సంఘం టౌన్ మొబైల్ అండ్ యూనియన్ అండి మాది. గత మొత్తం 210 మంది సభ్యులు మేము ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని 25 సంవత్సరాల నుంచి సంఘం ఏర్పడింది మాకు టౌన్ మొబైల్ అండ్ యూనియన్. అప్పటి నుండి మేము స్థలాల కోసం అనేక రకాల అర్జీలు పెట్టున్నాము. అంతకుముందు లోగడ రెవెన్యూ మినిస్టర్ గారు కన్నా లక్ష్మీనారాయణ గారి టైంలో ఆయన కూడా అడగడం జరిగింది. జరిగితే ఎక్కడన్నా ల్యాండ్ ఉంటే చూసుకోండి అని చెప్పడం జరిగింది. అడవి తక్కెలపాడులో 600/1 నెంబరు మాకు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని తెలిసింది. మేము దానిలో సరే చెప్పుకున్నాం కదా అని చెప్పి మేము అందరం కూడా ఇల్లు వేయటం జరిగింది. ఇల్లు వేస్తే ఆ సమయంలో ఉన్న తహసీల్దారు తాత మోహన్ రావు గారైన ఆయన వ్యక్తి ఏరే వాళ్ళతో కలిసి ఇది మాది అది ఇది అని చెప్పి ఏరే వాళ్ళది ఇది అని చెప్పి దౌర్జన్యం చేసి మా మీద గుడిసెలని కూల్చేయడం జరిగింది. దాని మీద మళ్ళీ మేము హైకోర్టుకు కంటెంప్ట్ వెళ్ళాము. వెళ్తే వాళ్ళని పేకొద్దు, వాళ్ళ ఇల్లు కదిలియొద్దు, కొత్త వేయవద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. మాకు కూడా మేము కూడా వేయకుండా ఆ పాత ఇళ్లలోనే రేకుల షెడ్లు అన్నీ పెట్టుకొని ఉన్నాము. మళ్ళీ తర్వాత ఒక 88 మంది పోలీసు వాళ్ళని, ఒక 10 ట్రాక్టర్లను, ఒక 5 క్రేన్లను తీసుకొచ్చి మళ్ళీ మొత్తం కూల్చేయడం జరిగింది. ఆ విషయం మీద మళ్ళీ కోర్టుకు వెళ్తే అతనికి ఒక 2 నెలలు జైలు శిక్ష పరిణామం చేసి వాళ్ళని అసలు తీయొద్దని చెప్పాను కదా, ఎందుకు తీసామని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఆ కేసు ఎట్లా తీయాలని చూసుకుంటే మన సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయ్ గారు కూడా ఈ విషయం మీద మీరు అంతకుముందు టౌన్ మొబైల్ అనేది వాళ్ళ ఇల్లు బీకేయొద్దన్నాను కదా, ఎందుకు బీకేమని చెప్పి అతను జాయింట్ కలెక్టర్కి వెళ్ళిన వాదనలోకి వెళ్ళిన వ్యక్తిని కూడా మళ్ళీ తిరిగి ఎంఆర్ఓకి వెళ్తావా, లేదంటే వాళ్ళ ఫ్లాట్కు ఇంటికి 1,00,000 రూపాయల చొప్పున వాళ్ళకి నష్టపరిహారం కడతావా అని చెప్పి కూడా జరిగింది. ఈ సుప్రీంకోర్టు కూడా ఈ వాదన జరిగింది. ఈ విషయం మీద మన ఇప్పుడున్న కలెక్టర్ గారికి, ఇప్పుడున్న మంత్రివర్గానికి మేము ఎలా తెలియజేసేది ఏంటంటే, మాకు అనుకున్న స్థలం మాకు ఇప్పిస్తే మేమందరం కూడా తోగుడు బల్ల మీద ఇస్త్రీ చేసుకొని జీవిస్తూ ఉంటాము. దీని మీద మేము ఎందుకంటే అంతకుముందు లోగడ నాయకులను కలిసినప్పుడు మీ అపార్ట్మెంట్లు కట్టిస్తాము, దాటల్లోకి వెళ్ళటము అని చెప్పారు. కానీ అట్లా కుదరదండి. మేము ఎందుకంటే టౌన్ అందుకు బట్టలు ఉతికినాయి, బట్టలు తెచ్చుకుంటారు, ఉతుకొని ఇస్త్రీ చేసుకోండి జరిగిద్ది. ఆ విషయం మీద మాకెక్కడో అపార్ట్మెంట్లో జాగిస్తే దాంట్లో మాకు బట్టలు ఆరేసుకోవడం కానీ ఇస్త్రీ చేసుకోవడానికి వీలు పడదు. మేము ఇడిగా ఇడిగా ఉంటే మేము స్వశక్తిగా మేము ఏదైనా తీగలు బొగలు ఆరేసుకొని, బట్టలు ఆరేసుకొని, ఉతుకొని.
ఇప్పుడు ఏంటి డిమాండ్ ఏంటి?
మాకు డిమాండ్ అలా ఒకటే సార్, మా ల్యాండ్ మాకు ఇప్పించి దానికి తగిన న్యాయం చేసేసి మాకు ఇల్లు కట్టి నిర్మించాలని చేయబడిందిగా మేము కోరుకుంటున్నాం సార్.
రెవెన్యూ అధికారులు సమస్యను పరిష్కరించకపోగా కాలయాపన చేస్తున్నారని పాలడుగు గ్రామానికి చెందిన బండ్లమూడి సుబ్బారావు ఆరోపించారు.
Yeah.
మండలం పాలడుగు గ్రామం, బండ్లమూడి సుబ్బారావు. నేను 1980లో పెళ్ళయింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నా తల్లి మా ఇంట్లోనే ఉంటుంది, నా దగ్గరే ఉంటుంది. మా భార్య చచ్చిపోయి సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి మా తమ్ముడు స్థలం కూడా నేనే కొనుక్కున్నాను. రిజిస్టర్ అయిపోయింది. ఇంటి పన్నులు నా పేరు మీదే ఉంది, కరెంట్ బిల్లు నా పేరు మీదే ఉంది. మా తమ్ముడు ఇప్పుడు మా ఆడవాళ్ళు చనిపోయిన కాంచి ముసలమ్మ ఇది ఇంకా కొద్దిగా ఆఫ్ మైండ్. ఆమెను తీసుకొని ఆర్డీఓ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చాడు. అక్కడికి నేను కాగితాలు తీసుకుపోయి చూశాడు. నేను ఎంఆర్ఓ ఆఫీస్కి పంపిస్తున్నాను అన్నాడు ఆర్డీఓ గారు. ఆడకు పంపించలేదు. మళ్ళీ కలెక్టర్ ఆఫీసులో పెట్టాడు. మరి కలెక్టర్ గారికి నేను హైకోర్టు స్టే తెచ్చుకున్నాను. ఆ కలెక్టర్ గారు అది సీల్ చేసి తీయలేదు ఇంతవరకు. మొన్న సోమవారం కలెక్టర్ గారు కాగితం ఇచ్చింది. ఆ కాగితం కూడా మళ్ళీ ఇవాళ మళ్ళీ ఆర్డీఓ గారు వీళ్ళేమో అది చెల్లదు అని అంటున్నారు.
అంటే కలెక్టర్ గారు ఇచ్చింది కాగితం చల్లదన్నారా?
ఆ.
ఇప్పుడు
జేసీ గారు ఫోన్లో మాట్లాడి చెప్పాడు ఈఆర్ఓ గారు తాళం తీసేయమని. అయినా కానీ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకొని తాళం తీయకుండా మళ్ళీ తీయపోతే మళ్ళీ మేము రెండోసారి అప్లై చేసుకున్నాం. అప్లై చేసుకున్న తర్వాత ఆర్డీఓ గారు
ఇదిగోండి.
ఆర్డీఓ గారు నేను నోటీస్ ఇస్తున్నాను, ఆ నోటీస్ తీసుకొని వెళ్ళండి అని చెప్పి అన్నారు.
ఇప్పుడు ఈ తాళం ఎందుకు వేసింది ఎవరు? తాళం వేసింది ఎవరు?
వేసింది బండ్లమూడి అప్పారావు, బండ్లమూడి నాయకమ్మ గారు ఇద్దరు కలిసి అమ్మ చిన్న కొడుకు, అమ్మగారు.
అమ్మ కొడుకు. తల్లి చిన్న కొడుకు.
మరి తహసీల్దార్ ఆఫీసులో ఏమంటారు?
తహసీల్దార్ ఆఫీసులో ఆ రూల్స్ మాకు ఒప్పుకోవట్లేదు, మేము మళ్ళీ నోటీస్ ఇస్తున్నాము, కోర్టులో నుంచి లెటర్ తెచ్చుకోమన్నారు. లెటర్ కూడా తెచ్చుకున్నాము.
కోర్టుకు కూడా వేసుకున్నాం.
ఆ లెటర్ కలెక్టర్ గారి టేబుల్ మీద ఉంది. కలెక్టర్ గారి టైం కుదరక అది తీయట్లేదు. దానివల్ల ఇప్పుడు మళ్ళీ రెండోసారి.
తన దగ్గర పనిచేసే ఏజెంట్లే మోసం చేయటం వలన అన్యాయంగా 3 ఏళ్ల పాటు జైలు జీవితాన్ని గడిపానని విజయసారథి రియల్ ఎస్టేట్ వ్యాపారి అల్లాబక్షి అన్నారు.
నేను పొలం కొనడానికి అగ్రిమెంట్ చేయించుకున్నానండి. 83 లక్షలు ఇచ్చి ఇంకా 50 లక్షలు ఇవ్వాలి. ఆ డబ్బులు తీసుకుని రిజిస్ట్రేషన్ చేయకుండా పట్టా భూమి అని చెప్పి వేరే ప్రభుత్వ భూమిని కూడా నాకు అంటగట్టారు. దాన్ని విచారించి నాకు తగు న్యాయం చేయమని చెప్పి ఎస్పీ గారిని అడగడానికి వచ్చాను.
ఇది ఎక్కడ, ఏ పేరు?
ఇది ఎడ్లపాడు దగ్గర వంకాయలపాడు అండి. ఈ నాకు పొలం అమ్మిన వాళ్ళు నల్లూరు కోటేశ్వరరావు మరియు సురేష్ బాబు, నువ్వుల శ్రీనివాసరావు అండి. వీళ్ళు కోటి 32 లక్ష 33 లక్షలకి 83 లక్షలు తీసుకుని ఇంకా కేవలం నేను ఇవ్వాల్సింది 50 లక్షలకే ఈ ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను నరకయాతన చేస్తున్నారు. ఈలోపు నా ఆఫీస్లో పనిచేసే మార్కెటింగ్ స్టాఫ్ వచ్చేసి నా మీద నా వ్యాపారం ఆక్రమించుకోవాలనే దురుద్దేశంతో ఈ కస్టమర్ల చేత ఫాల్స్ కేసులు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ నేను ఇంతకుముందు వేరే దాంట్లో చేసిన వాళ్ళను కూడా దీంట్లో కలిపి ఫాల్స్ కేసులు పెట్టి నన్ను 3 సంవత్సరాలు జైల్లో పెట్టారు రిమాండ్ వేరుతో గుంటూరు కన్జ్యూమర్ ఫోరం. చివరికి హైకోర్టు వారి ఆదేశాలతో నన్ను విడుదల చేశారు.
ఇప్పుడు మీకేం కావాలి?
నాకు న్యాయం కావాలి.
ఎట్లా
నేను ఇవ్వాల్సిన వాళ్ళకి, రైతులు పొలం వాళ్ళకి ఇవ్వాల్సిన 50 లక్షలు తీసుకుని నాకు ఆ పొలం రిజిస్ట్రేషన్ చేస్తే నేను నాకు డబ్బు చెల్లించిన కస్టమర్లకు రిజిస్టర్ చేయడానికి చేయదలుచుకుని నేను ఇక్కడ న్యాయం కోసం వచ్చాను.
అసెంట్ ల్యాండ్ కొనటం అనేది నేరమే కదా?
అసైన్మెంట్ ల్యాండ్ అని నాకు చెప్పలేదు. అది బీడు భూమి అని చెప్పారు. బీడు భూమి మాకు తక్కువ వచ్చింది, పంటలు పండవు దానికి అని చెప్పి పట్టా భూమి అని నమ్మించారు. అదిగోండి పట్టా భూమి అని రాశారు. అసైన్మెంట్ ల్యాండ్ అని ఎక్కడ రాయలేదు.
అంటే మిమ్మల్ని మోసం చేశారు.
మోసం చేశారు.
అంటే మీరు వ్యాపారం చేస్తుంటారు కదా, మీకు తెలియాలి కదా.
అవును.
మీరు ఏ ల్యాండ్ ఏంటని మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు మీరు తెలుసుకోకుండా ఎట్లా కొంటారు?
అవును, పట్టా భూమి అని నమ్మాను. దీంట్లో అంతా వివరంగా పట్టా భూమి అనే రాశారు. అదిగోండి విక్రయ అగ్రిమెంట్ అని
ఇప్పుడు ఆ ల్యాండ్ ఇప్పుడు ఎవరి ఆధీనంలో ఉంది? ఇప్పుడు
ప్రభుత్వ ఆధీనంలో ఉంది పట్టా భూమి. పట్టా భూమి వచ్చేసి వీళ్ళ దగ్గర నాకు ఎవరైతే అమ్మారో వాళ్ళ ఆధీనంలో ఉంది.
జిల్లా పోలీస్ కార్యాలయానికి వచ్చిన బేతపూడి రవికుమారు ఏమంటున్నారో ఒకసారి విందాం.
డబ్బులు ఏదో వాళ్ళకి 6 లక్షల రూపాయలు పొలం కాగితాలు పెట్టుకొని ఇప్పించాము. గవిన్ నాగలక్ష్మి అయిన దగ్గర 2 లక్షలు, నా యొక్క ఆమె 4 లక్షలు, నా 2 లక్షలు, 6 లక్షలు డబ్బులు ఇచ్చాము.
ఎవరికి?
రమేష్ అనే వ్యక్తికి.
రమేష్ అనేవారు?
రమేష్ అనే రేపల్లిలో అతనికి ఇచ్చాము. అయితే ఆయన పొలం కాగితాలు మాకు ఇచ్చారు, 10 సెంటు కాగితాలు మా దగ్గరే ఉండేవి. పొలం కాగితాలు గోవాడకి అమృతలూరికి మధ్యలో ఉండేవి. ఆ పొలం కాగితాలు మా దగ్గర ఉండేవి. మేము అది కోర్టులో నడుస్తుంది. అయితే గవిన్ నాగలక్ష్మి అనే ఆమె దగ్గర డబ్బులు మేము ఇచ్చేసాము ఆమెకి. అంటే 9 నెలలు వడ్డీ ఇచ్చేది, 11 నెలలు వాళ్ళకి మాకు. మేము వడ్డీ మేము తీసుకున్నాము, ఆ వడ్డీ ఆమెకి ఇప్పించాము. అయితే ఒక 9-10 నెలల నుంచి వడ్డీ ఇవ్వట్లా. వడ్డీ ఇవ్వకపోతే గవిన్ నాగలక్ష్మి అనే ఆమె మాకు ఆమె గొడవ అయింది. అయితే 2 లక్షల రూపాయలు ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చాము.
1,20,000 స్టేషన్లో ఇచ్చాము. 2 లక్షలు 3,20,000 ఇచ్చినట్టు స్టేషన్లో కంప్లైంట్ రాపించుకున్నాం. రాపించుకొని ఇంకా 80,000 ఇస్తాము, మార్చిలో ఇస్తామని కాగితం రాపించుకున్నాము. అయితే రాపించుకొని అక్కడ ఆ నోట్లు చెక్కులు రేపు మార్చిలో ఆ డబ్బులు ఇవ్వగానే మొత్తం మేము మీకు అప్పచెబుతాం ఆయన రాపించుకున్నాం. ఆయనతో నాకేం సంబంధం లేదు, ఆ పొలం కాగితాలతో అలాంటి నాకేం సంబంధం లేదని.